ఫ్రెండ్స్, మనం ఒక మొబైల్ని కొనాలి అన్న వెంటనే చాలామంది మైండ్లలో వచ్చే ఒక డౌట్ ఏంటి అంటే ఏ బ్రాండ్ మొబైల్ కొనుక్కోవాలి, Samsung కొనుక్కోవాలా, Apple కొనుక్కోవాలా, iQOO కొనుక్కోవాలా, Vivo కొనుక్కోవాలా, ఇలా మనకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉండేసరికి కన్ఫ్యూజన్ అనేది ఎక్కువైపోతుంది. ఈ వీడియోలో నేను మీకు ఏ బ్రాండ్కి సంబంధించిన మొబైల్ కొనుక్కుంటే మనకు అడ్వాంటేజ్ ఉంటుంది, డిసడ్వాంటేజ్ ఉంటుంది అనే దాని గురించి చెప్తాను. ఈ క్లారిటీ వచ్చిన తర్వాత మీరు ఒక మొబైల్ని పర్చేస్ చేసేటప్పుడు మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో అన్ని బ్రాండ్స్ చాలా మొబైల్స్ని లాంచ్ చేశాయి కదా, వాటి ఆధారంగా అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ OnePlus వాళ్ళు వన్ ప్లస్ థర్టీన్ సిరీస్ తీసుకొచ్చారు, చాలా బాగుండే. మరి ఫిఫ్టీన్ సిరీస్ అనేది ఈసారి తీసుకొచ్చినప్పుడు బాగుండేనా? అలానే iQOO వాళ్ళు, ఇలా ప్రతి బ్రాండ్ వాళ్ళ వాళ్ళ మొబైల్స్ని కొత్త సిరీస్ని తీసుకొస్తూ ఉంటారు కదా, మరి ఇవి వాల్యూ ఫర్ మనీ అయ్యాయా లేదా అనే దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడదాం. ఫస్ట్ మనం Samsung దగ్గర నుంచే మాట్లాడదాం. ఒకప్పుడు ఏదైనా ఎవరైనా మొబైల్ కొనుక్కోవాలి అనుకుంటే బ్రాండ్ వాల్యూ ఉన్న మొబైల్ కావాలి అంటే Samsung అని చెప్పేసి బ్లైండ్గా తీసుకునేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు కాంపిటీషన్ అనేది ఎక్కువ అయిపోయింది కాబట్టి మనం బ్లైండ్గా తీసుకోవడానికి లేదు. అలా అని చెప్పి Samsung మొబైల్స్ వేస్ట్ అయిపోయాయంటే అలా కాదు. Samsung వాళ్ళు ఈ ఇయర్ స్టార్టింగ్లో Samsung ఎస్ ట్వంటీ ఫైవ్ సిరీస్ని తీసుకొచ్చారు. లాస్ట్ టైం తీసుకొచ్చిన ఎస్ ట్వంటీ ఫోర్ సిరీస్ అయినా ఎస్ ట్వంటీ త్రీ సిరీస్ అయినా చాలా బాగా సేల్ అయ్యాయి. అలానే ఎస్ ట్వంటీ ఫైవ్ సిరీస్ కూడా చాలా బాగా సేల్ అయింది. సో మరి Samsung సంబంధించిన మొబైల్స్ అనేవి ప్రీమియంగా ఉంటాయి, ప్లస్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ప్రీమియంగా ఉంటుంది. ఫ్లాగ్షిప్ లెవెల్లో ఎస్పెషల్లీ వన్ యూఐ తీసుకొచ్చారు కదా, దానిలో కూడా మనకు క్లీన్ యూఐ ఉన్న కారణంగా మొబైల్ వాడుతూ ఉంటే మనకి ఏదో తక్కువ డబ్బులున్న మొబైల్ వాడినట్టు అనిపించదు. దీనికి లక్ష రూపాయలు డబ్బులు పే చేసినా సరే ఆ వాల్యూ అనేది మనకు దొరుకుద్ది. దీంతో పాటు అప్డేట్స్ అనేవి చాలా ఎక్కువ కాలం పాటు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. కెమెరా అనేది బాగుంటుంది, డిస్ప్లే బాగుంటుంది, అన్నీ బాగుంటాయి ఇక్కడ ఫ్లాగ్షిప్ లెవెల్లో. అలా కాకుండా మనం ఈ ఏ సిరీస్, ఎం సిరీస్ విషయానికి వచ్చినా లేకపోతే ఎఫ్ సిరీస్ విషయానికి వచ్చినా లాస్ట్ ఇయర్ తోటి కంపేర్ చేసినప్పుడు మాత్రం వీళ్ళు ఈసారి వాల్యూ ఫర్ మనీ ప్రోడక్ట్లు మార్కెట్లో తీసుకొచ్చారని చెప్పేసి అయితే నాకు అనిపించలేదు. ఒకప్పుడు చూసుకున్నట్టయితే ఏ సిరీస్ మొబైల్స్ అనేవి ఎలాగో ఆఫ్లైన్లో సేల్ చేసేవాళ్ళు కాబట్టి ఎక్కువ రేటే ఉండేవి. ఎం సిరీస్ అనేవి, ఎఫ్ సిరీస్ అనేవి మన కాంపిటీటర్ బ్రాండ్స్ తోటి కంపేర్ చేసినప్పుడు తక్కువ ప్రైజింగ్లో మంచి ఫీచర్స్ ప్రొవైడ్ చేసేవాళ్ళు. కాకపోతే ఈసారి అలా లేదు. ఇప్పుడు మనం M series, F series, A series గురించి మాట్లాడినట్టయితే Samsung అన్న వెంటనే యూఐ అనేది బాగుంటుంది అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చేది. ఇందులో వీళ్ళు బ్లోట్వేర్స్ అనేవి కుప్పలు కుప్పలకి ఇచ్చారు కాబట్టి అక్కడ మనకు ప్రీమియం ఎక్స్పీరియన్స్ అనేది రాదు మనం పే చేసిన డబ్బులను దృష్టిలో పెట్టుకున్నట్టయితే. దీంతోపాటే కెమెరా పరంగా చూసుకున్నా సరే కొంచెం డిగ్రేడ్ అయ్యారని చెప్పేసి అనిపిస్తుంది. ఎలాగో వీళ్ళు పర్ఫార్మెన్స్ సెంట్రిక్ మొబైల్స్ అనేవి తీసుకొని రారు, ప్రాసెసర్ అనేది తోపు ప్రాసెసర్ ఏమి ఉండదు. అదే Samsung S twenty four F E, S twenty five F E ఇటువంటి సిరీస్లో మంచి ప్రాసెసర్ ఉన్న మొబైల్ని తీసుకొస్తారు. కాకపోతే ఆ మొబైల్స్ అనేవి లాంచ్ చేసినప్పుడు యాభై అరవై వేల ప్రైజింగ్లో ఉంటాయి. కాకపోతే ఆఫర్ సీజన్ ఉంటుంది చూసారా, అప్పుడు మాత్రం ఇరవై ఎనిమిది వేలు ముప్పై ఐదు వేలు ఆ ప్రైజింగ్లో అమ్ముతారు కాబట్టి అప్పుడు మాత్రమే అవి వాల్యూ ఫర్ మనీ ఉంటాయి. దీంతో పాటు Samsung మొబైల్స్లో అతిపెద్ద మైనస్ నాకు ఇప్పటివరకు ఏమనిపిస్తుంది అని అంటే అన్ని కంపెనీస్ అనేవి six thousand m A h battery, seven thousand m A h battery అట్లా వెళ్ళిపోతున్నాయి. కాకపోతే వీళ్ళు ఇంకా అదే five thousand five hundred m A h battery మొబైల్స్నే మార్కెట్లో తీసుకొస్తున్నారు. దీంతో పాటు వీళ్ళ ఛార్జింగ్ స్పీడ్ గురించి మాట్లాడితే వీళ్ళకి ఒక దండం పెట్టొచ్చు, దండే దండం పెట్టొచ్చు. అది కూడా వేరే బ్రాండ్ గురించి మాట్లాడితే తక్కువ బడ్జెట్లో కూడా పదివేలు లో బడ్జెట్లో కూడా forty five watts fast charging ఉండే మొబైల్స్ ఇస్తూ ఉంటే వీళ్ళు మన దగ్గర నుంచి లక్ష యాభై వేలు తీసుకొని లక్ష ఇరవై వేల రూపాయలు తీసుకొని కూడా ఫార్టీ ఫైవ్ వాట్స్ ఛార్జర్ ఇస్తూ ఉంటారు. ఇక మన బడ్జెట్ మొబైల్స్ గురించి మాట్లాడినట్టయితే ట్వంటీ ఫైవ్ వాట్స్ దాటనే దాటరు వీళ్ళు. సో మరి దీన్ని వీళ్ళు ఎప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటారో వీళ్ళకే తెలియాలి. ఓవరాల్ చూసుకున్నట్టయితే Samsung మొబైల్స్ అనేవి ఫ్లాగ్షిప్లో హిట్, బడ్జెట్లో ఫట్.
మళ్ళీ వేస్తాడు.
Samsung సంబంధించిన మొబైల్స్ అనేవి తక్కువ బడ్జెట్లో పేరెంట్స్కి గిఫ్ట్ ఇవ్వడానికి పనిచేస్తాయి తప్పిస్తే వాల్యూ ఫర్ మనీ ప్రోడక్ట్స్ లాగా అయితే ఈ సంవత్సరం లేవు. నెక్స్ట్ వీళ్ళ కాంపిటీటర్ బ్రాండ్ లేకపోతే అందరు ఎక్కువ కొనుక్కునే బ్రాండ్ ఐఫోన్ గురించి మాట్లాడినట్టయితే వీళ్ళు iphone seventeen series తీసుకొచ్చారు కానీ పెద్ద ఇంప్రూవ్మెంట్స్ ఉన్నట్టయితే ఏమనిపించలేదు. కాకపోతే ఇప్పుడు ఇంప్రూవ్మెంట్స్ ఎవరు పట్టించుకుంటున్నారు? Samsung వాళ్ళు చాలా రకాల ఏ ఫీచర్స్ తీసుకొచ్చారు. కాకపోతే వీళ్ళు యాపిల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి తీసుకొస్తామని చెప్పేసి పెద్ద అనౌన్స్మెంట్ చేశారు. కాకపోతే ఈ మొబైల్స్లలో మనకి ఎక్కడ కూడా చూడడానికి కనిపించలేదు. అలా అని చెప్పేసి వీళ్ళ మొబైల్స్ అన్ని అమ్ముడు అవ్వట్లేదా అంటే చాలా అమ్ముడవుతున్నాయి. ఈ ఆఫర్ పెట్టినప్పుడు అయితే వీళ్ళ మొబైల్స్ అనేవి జనాలు ఎగబడి మరీ కొంటూ ఉంటారు. దానికి రీజన్ ఏంటి అంటే మొబైల్లో మనకు కెమెరా అనేది బాగుంటుంది, యూఐ అనేది బాగుంటుంది, సెక్యూరిటీ బాగుంటుంది, దీంతో పాటు రీసేల్ వాల్యూ కూడా మనకు బాగుండేసరికి చాలామంది ఈ మొబైల్స్ని అయితే కొంటూ ఉంటారు. లాస్ట్ వీళ్ళు తీసుకొచ్చిన ఓ ఐఫోన్ సిక్స్టీన్ ఈ మొబైల్ అనేది అది సేల్ అవ్వదు అనుకున్నారు కానీ అది కూడా సేల్ అయింది. దీంతోపాటు లేటెస్ట్గా తీసుకొచ్చిన ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ మొబైల్స్లో అన్ని సేల్ అయ్యాయి. కాకపోతే ఒక ఐఫోన్ సెవెంటీన్ ఎయిర్ని ఇండియాలో పట్టించుకోలేదు. అలా కాకుండా వేరే కంట్రీస్ చైనా వేరే వాటి గురించి మాట్లాడితే అక్కడ మంచిగానే రెస్పాన్స్ ఉండే. ఈ వి బ్రాండ్ గురించి మాట్లాడినట్టయితే అట్లీస్ట్ ఛార్జింగ్ని అయితే వీళ్ళు ఇంప్రూవ్ చేసుకున్నారు. మెల్లిమెల్లిగా రిఫ్రెష్ రేట్ని కూడా ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. వేరే బ్రాండ్స్ సంబంధించిన ఫీచర్స్ అనేవి ఈ బ్రాండ్లో రావడానికి మనకి అట్లీస్ట్ నాలుగు సంవత్సరాలు పడుతుంది. అన్నింటిలో one twenty hertz refresh rate అనేది ఎప్పటి నుంచో చూస్తున్నాం. కాకపోతే వీళ్ళు ఈ మధ్య ప్రొవైడ్ చేస్తున్నారు. మరి ఈసారి యాపిల్ వాళ్ళు హిట్ అయినా అంటే యావరేజ్ అని చెప్పేసుకోవచ్చు. ఫ్లాప్ కూడా కాదు, హిట్ కూడా కాదు. ఈ మధ్య కాలంలో ఎక్కువ సేల్ అయిన బ్రాండ్ మొబైల్స్ గురించి మాట్లాడినట్టయితే వివో వాళ్ళ మొబైల్స్ అని చెప్పేసుకోవచ్చు. వివో ప్లస్ ఐక్యూ ఈ రెండు సేమే ఆల్మోస్ట్ మనకు. వివో గురించి మాట్లాడినట్టయితే వీళ్ళు ఎక్స్ సిరీస్ మొబైల్స్ని ఇప్పుడు ఎక్స్ త్రీ హండ్రెడ్ సిరీస్ని కూడా తీసుకొని రాబోతున్నారు అనుకోండి. లాస్ట్ టైం వీళ్ళు తీసుకొచ్చిన ఎక్స్ టూ హండ్రెడ్ సిరీస్ కూడా కెమెరా పరంగా బాగుండే. ఓన్లీ ఈ ఎక్స్ సిరీస్ మొబైల్సే కాకుండా వి సిరీస్లో తీసుకొచ్చే మొబైల్స్ కూడా కెమెరా పరంగా బాగుంటాయి, కాకపోతే పర్ఫార్మెన్స్ పరంగా చెత్తగా ఉంటాయి. అయితే దీన్నే వీళ్ళు కవర్ చేయడానికి ఐక్యూ బ్రాండింగ్లో బ్యాలెన్స్డ్ ఫోన్ తీసుకొస్తూ ఉంటారు. ఐక్యూ బ్రాండ్ గురించి మాట్లాడితే పర్ఫార్మెన్స్ బాగుండడంతో పాటు కెమెరా పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. అంటే ఒక బ్యాలెన్స్డ్ ఫోన్ని వాళ్ళు అక్కడ కవర్ చేస్తూ ఉంటారు. అయితే వివో సిరీస్లో మనకు టీ సిరీస్ మొబైల్స్ అనేవి ఈసారి బాగానే సేల్ అయ్యాయి. కాకపోతే why series mobiles ఉంటాయి చూసారా, వాటిని మాత్రం వీళ్ళు దానిలో ప్రొవైడ్ చేసిన ఫీచర్స్కి ఆ ప్రైజింగ్కి ఎక్కడ కూడా జస్టిఫై అవ్వకుండా మార్కెట్లో తీసుకొస్తూ ఉంటారు. దీంతో పాటు ఫన్ టచ్ ఓఎస్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసేసి ఒరిజినల్ ఒరిజిన్ ఓఎస్ అని చెప్పేసి తీసుకొచ్చారు. కొంత ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది, కాకపోతే ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి. దీంతోపాటు వివోలో లాంచ్ చేసిన ఈ టీ సిరీస్ మొబైల్స్ ఐక్యూలో జెడ్ సిరీస్ మొబైల్స్లలో కనిపించేస్తూ ఉంటాయి. ఈ ఐక్యూ గురించి మాట్లాడినట్టయితే ఈసారి మంచి మంచి మొబైల్స్ని తీసుకొచ్చారు. ఇప్పుడు త్వరలో రాబోయే ఐక్యూ ఫిఫ్టీన్ కూడా నాకు తెలిసినంత వరకు మంచి ప్రైజ్లోనే తీసుకొస్తారు. ఐక్యూ నియో సిరీస్ ఉంటుంది చూసారా, దానిలో కూడా వీళ్ళు వాల్యూ ఫర్ మనీ మొబైల్స్ని మార్కెట్లో తీసుకొస్తూ ఉంటారు. ఎవరైతే పర్ఫార్మెన్స్ని దృష్టిలో పెట్టుకుని మొబైల్ కొనుక్కోవాలి అనుకుంటూ ఉంటారో వాళ్ళకి కనిపించే ఒకే ఒక బ్రాండ్ ఏంటి అంటే ఐక్యూ అని చెప్పేసుకోవచ్చు. అయితే ఈసారి వివో వాళ్ళు తీసుకొచ్చిన ఆల్మోస్ట్ అన్ని మొబైల్స్ బాగానే తీసుకొచ్చారు, ఒక why series తప్పిస్తే. దీంతో తర్వాత వీళ్ళు Vivo V fifty E, V sixty E అని చెప్పేసి పక్కకి ఈ పెట్టి తీసుకొస్తూ ఉంటారు సార్. అటువంటి మొబైల్ జోలికి ఎప్పుడు వెళ్ళకండి. ప్లస్ లైట్ అని చెప్పేసి తీసుకొస్తూ ఉంటారు సార్, అవి కూడా మనకంత వాల్యూ ఫర్ మనీ ప్రోడక్ట్స్ కావు. ఓవరాల్గా ఈసారి వివో వాళ్ళు మంచి మొబైల్స్ తీసుకొచ్చారని చెప్పేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక షామీ poco గురించి మాట్లాడినట్టయితే షామీ వాళ్ళు ఎప్పుడు మొబైల్స్ తీసుకొస్తున్నారో కూడా జనాలు మర్చిపోయే స్థితిలోకి వచ్చేస్తారు. కాకపోతే నెక్స్ట్ ఇయర్ నెంబర్ సిరీస్ తోటి మంచి కంబ్యాక్ ఇస్తామని చెప్తున్నారు. మరి వాటి ప్రైజింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జనాలలో అంత ఎక్కువ ఎక్కలేదు. ఇక poco గురించి మాట్లాడితే పోకోలో ఎక్స్ సిరీస్ మొబైల్స్ బాగానే ఉన్నాయి. X seven, X seven pro ఇటువంటి మొబైల్స్ తీసుకొచ్చారు, జనాలు కొనుక్కున్నారు. కాకపోతే మదర్ బోర్డ్ ఇష్యూస్ అవి ఇవి వాళ్ళు మెల్లగా సాల్వ్ చేసేసుకున్నారు. కాకపోతే దీనిలో మళ్ళీ వీళ్ళ ఎఫ్ సిరీస్ మొబైల్స్ ఏవైతే ఉంటాయో అవి పర్ఫార్మెన్స్ని దృష్టిలో పెట్టుకొని లాంచ్ చేస్తూ ఉంటారు చూసారా. సో అవి లాంచ్ అయినప్పుడు ఆబ్వియస్లీ ఎక్కువ ప్రైజింగ్లో ఉండే, తక్కువ ప్రైజింగ్ తీసుకొచ్చినప్పుడు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. అయితే ఈ బ్రాండ్లో మనకు బ్లోట్వేర్స్ అనేవి మొబైల్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, యూఐ ఎక్స్పీరియన్స్ అనేది బాగుండదు. కాకపోతే ప్రైజింగ్ ప్రకారం చూసుకున్నట్టయితే మొబైల్లో వాళ్ళు ప్రొవైడ్ చేసే ప్రాసెసర్ అనేది బాగుంటుంది. స్టార్టింగ్ నుంచి వాళ్ళు అదే చేస్తున్నారు, ఇప్పటికి కూడా అదే చేస్తున్నారు. మరి ఫ్యూచర్ కూడా అదే చేస్తారా లేదా చూడాలి. ఒకవేళ మనకు తక్కువ బడ్జెట్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే మొబైల్ కావాలి అనుకుంటే poco బ్రాండింగ్ అయితే చూడొచ్చు. షామీ అయితే మరి ఈ సంవత్సరం ఇంప్రూవ్ అవుద్దో లేదో చూడాలి. Realme గురించి మాట్లాడినట్టయితే వాళ్ళు ప్రతి ఒక్క ప్రైజింగ్లో కుప్పలు కుప్పలుగా మొబైల్స్ని మార్కెట్లోకి అయితే తీసుకొస్తున్నారు. అయితే కొన్ని కొన్ని మొబైల్స్లలో కెమెరా అనేది బాగుంటుంది, కొన్ని కొన్ని మొబైల్స్లలో కెమెరా అనేది బాగుండట్లేదు, బ్యాలెన్స్డ్గా అయితే ఉండట్లేదు. ప్లస్ బ్లోట్వేర్స్ అయితే కుప్పలు కుప్పలుగా వీళ్ళు మొబైల్స్లలో ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. దీంతో పాటే వీళ్ళ జీటీ సిరీస్ ఉంటుంది చూసారు, G T series plus number series, వాటికి సంబంధించిన ప్రైజింగ్ అనేది చాలా ఎక్కువ పెట్టేస్తున్నారు. ప్లస్ అవే కాకుండా దీనిలో మళ్ళీ స్పెషల్ ఎడిషన్ అని చెప్పేసి మొబైల్స్ తీసుకొచ్చి ప్రైజింగ్ అనేది ఇంకా ఎక్కువ పెడుతున్నారు. అంతంత ప్రైజింగ్ పెడితే కొనుక్కోవడానికి జనాలు అంత ఇంట్రెస్ట్ ఏం చూపించరు. ఇప్పుడు షామీకి ఏం గతి పట్టింది, వాళ్ళు starting value for money products తీసుకొచ్చేవాళ్ళు. పదిహేను వేలు లో బడ్జెట్లో, ఇరవై వేలు బడ్జెట్లో మనం ఏదైనా ఒక మొబైల్ కొనుక్కోవాలి అంటే బ్లైండ్గా Redmi కి సంబంధించిన మొబైల్స్ని సజెస్ట్ చేసే వాళ్ళం అప్పట్లో. కాకపోతే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సేమ్ అదే పరిస్థితి మరి Realme వాళ్ళు తెచ్చుకుంటారా లేదా తెలియదు. వీళ్ళు ఓన్లీ క్వాంటిటీ మీద దృష్టి పెడుతున్నారు కానీ క్వాలిటీ మీద దృష్టి పెడుతున్నారని చెప్పేసి అయితే అనిపించట్లేదు. బిల్డ్ క్వాలిటీ కూడా అంత బాగున్నట్టయితే ఏం అనిపించట్లేదు. కాకపోతే వీళ్ళ దాంట్లో ఈ మధ్య పీ సిరీస్ మొబైల్స్ని తీసుకొచ్చారు. Realme P three ultra, P four ultra ఇటువంటివి తీసుకొచ్చారు సార్. అవి మాత్రం మనకు వాల్యూ ఫర్ మనీ లాగా అయితే ఆ మొబైల్స్ ఉండే. సి సిరీస్ మొబైల్ గురించి మాట్లాడినట్టయితే ఇక పదకొండు వేలు, పన్నెండు వేలు, పదివేలు లోపు దగ్గర అయితే బాగానే పర్ఫామ్ చేస్తాయి. మరి వీళ్ళు ఈ సంవత్సరం తీసుకొచ్చిన జీటీ సిరీస్ మొబైల్స్ బాగుండే, పీ సిరీస్ మొబైల్స్ బాగుండే. అయితే ఈ జీటీ సిరీస్ గురించి మాట్లాడితే ప్రైజింగ్ ఎక్కువ ఉండే, పీ సిరీస్ అనేవి వాల్యూ ఫర్ మనీ ప్రోడక్ట్ లాగా అయితే నాకు అనిపించాయి. నెక్స్ట్ ఒప్పో బ్రాండ్ గురించి మాట్లాడితే ఒప్పో ఫైండ్ సిరీస్ తోటి వీళ్ళు ఈసారి మంచి మొబైల్స్నే తీసుకొచ్చారు. దీంతో పాటు ఎఫ్ సిరీస్ పేరుతోటి తీసుకొచ్చిన మొబైల్స్ అనేవి ఎక్కువ డ్యూరబిలిటీ ప్రకారం బాగుంటాయని చెప్పేసి ఎక్కువ హైప్ క్రియేట్ చేశారు. సేల్ అయితే ఎక్కువనే చేసుకున్నారు కానీ దానిలో ప్రాసెసర్ అనేది బాగాలేకుండే, యూఐ అనేది కూడా బాగాలేకుండే. మరి ఒప్పోలో ఎప్పటి నుంచో అదే సమస్య, బ్లోటేట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఇప్పటి కూడా అదే నడుస్తుంది. అయితే ఫ్లాగ్షిప్లో ఈ రెనో సిరీస్ ప్లస్ ఈ ఫైండ్ సిరీస్ ఏవైతే ఉంటాయో అవి బాగానే ఉన్నాయి, కానీ బడ్జెట్లో ఉన్న మొబైల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నెక్స్ట్ వన్ ప్లస్ గురించి మాట్లాడినట్టయితే వన్ ప్లస్ వాళ్ళు చాలా మంచి మంచి మొబైల్స్ని తీసుకొచ్చారు. వీళ్ళకి సంబంధించిన కాంపాక్ట్ మొబైల్ థర్టీన్ బాగానే సేల్ అయింది, చాలా మందికి నచ్చింది. కాకపోతే వైడ్ యాంగిల్ ఒకటి మిస్ అయిన కారణంగా కొంచెం క్రిటిసిజం కూడా వచ్చింది. కానీ అయితే లాస్ట్ టైం వీళ్ళు తీసుకొచ్చిన వన్ ప్లస్ థర్టీన్ సిరీస్ అయితే జనాలకు బాగానే నచ్చింది. ఫిఫ్టీన్ సిరీస్ గురించి మాట్లాడితే కొంచెం హీటింగ్ సమస్యలు ఉన్నాయని చెప్పేసి అయితే వినిపిస్తుంది. ఈ వన్ ప్లస్ అన్న వెంటనే ఒక బ్రాండ్ వాల్యూ అయితే ఏర్పడింది. వన్ ప్లస్ not సిరీస్లో కూడా తీసుకొచ్చే మొబైల్స్ కూడా ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయి. వన్ ప్లస్ మొబైల్స్ అనేవి చాలా తక్కువ లాంచ్ అవుతున్నాయి, గ్యాప్ ఎక్కువ వస్తుందని చెప్పేసి అయితే మనకు అనిపిస్తూ ఉంటుంది.
వీళ్ళు ఐఫోన్కి కాంపిటీషన్ ఇద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ యాపిల్ గురించి మాట్లాడినట్టయితే వీళ్ళు ప్రీమియం మొబైల్స్లోనే మార్కెట్లో మొబైల్స్ని తీసుకొస్తూ ఉంటారు. మరి OnePlus వాళ్ళు యాపిల్ని ఢీకొనడం కష్టమే. వీళ్ళను ఢీకొనాలి అంటే ఇప్పుడు పిక్సెల్ వాళ్ళు చేస్తున్నారు. పిక్సెల్ మొబైల్స్ అంటే జనాలు అప్పట్లో ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు కాదు, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇండియాలో మార్కెట్ షేర్ పెంచుకుంటూ పోతున్నారు. పర్ఫార్మెన్స్ సెంట్రిక్ మొబైల్స్ మార్కెట్లో తీసుకొని రాకపోయినా సరే ఆన్ డివైస్ ఏ ఏదైతే ఉంటుందో ఆ ఫీచర్ని వీళ్ళు తీసుకొచ్చి మంచి మార్కెట్ని తీసుకొచ్చుకున్నారు. ఇంటర్నెట్ అవసరం లేకుండానే ఏ పనులు తీసుకొచ్చుకునే విధంగా వీళ్ళ పిక్సెల్ డివైజెస్ అనేవి మారిపోయాయి. వీళ్ళకి సంబంధించిన సాఫ్ట్వేర్స్ అనేవి కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. యూఐ అనేది క్లీన్గా ఉంటుందని చెప్పేసి చాలామంది అంటూ ఉంటే ఎటువంటి ఫీచర్స్ ఉండవు అని చెప్పేసి అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అది ఒక్కొక్కరి టేస్ట్ని బట్టి మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. ఫోటో క్లారిటీ బాగుంటుంది, వీడియో క్లారిటీ బాగుంటుంది. యూఐ గురించి మాట్లాడినట్టయితే బగ్స్ అనేవి వస్తూ ఉంటాయి, కాకపోతే రెగ్యులర్ అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఐఫోన్ గురించి మాట్లాడినట్టయితే ప్రతి ప్రైస్ సెగ్మెంట్లో మనకు మొబైల్స్ దొరకవు చూసారా. అంటే వీళ్ళు ఒక బ్రాండ్ పెట్టుకొని అదే ప్రైజింగ్లో మార్కెట్లోకి మొబైల్స్ తీసుకొస్తూ ఉంటారు. ఇప్పుడు మన పిక్సెల్ మొబైల్స్ గురించి మాట్లాడినా సరే అన్ని ప్రైజింగ్లో మనకు మొబైల్స్ దొరకవు. ఏ యాభై వేలు దానికంటే ఎక్కువ డబ్బులు పెట్టినప్పుడు మాత్రమే మొబైల్ దొరుకుతూ ఉంటాయి. కాబట్టి మనకి ఫ్యూచర్లో యాపిల్కి కాంపిటీషన్ ఇచ్చే విధంగా మరి వీళ్ళు మొబైల్స్ తీసుకొస్తారో లేదో చూడాలి. కాకపోతే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు మాత్రం పిక్సెల్ వాళ్ళు మంచి మొబైల్స్ని తీసుకొచ్చారని చెప్పేసి అనుకోవచ్చు. ఇక Motorola బ్రాండ్ గురించి మాట్లాడినట్టయితే ఎక్కువ మొబైల్స్ మార్కెట్లో తీసుకొచ్చారు. సో మనకు జీ సిరీస్కి సంబంధించిన మొబైల్స్ ప్లస్ ఈ ఎడ్జ్ సిరీస్ సంబంధించిన మొబైల్స్ అనేవి జనాలు ఎక్కువనే కొనుక్కున్నారు. Especially G eighty five mobile అనేది చాలామంది ఇష్టపడ్డారు. అయితే Motorola బ్రాండ్ తోటి ప్రాబ్లం ఏంటి అంటే అప్డేట్స్ అనేవి వీళ్ళు కన్సిస్టెన్సీగా ఇవ్వరు. ప్లస్ మొబైల్స్ అనేవి హీట్ అవుతూ ఉంటాయి. బ్లోట్వేర్స్ అనేవి అంతకుముందు తక్కువ ఇచ్చేవాళ్ళు, కాకపోతే మెల్లిమెల్లిగా వీళ్ళ మొబైల్స్ కూడా మనకు బ్లోట్వేర్స్ కనిపించడంతో పాటు సర్వీస్ సెంటర్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నట్టు. సో మరి ఇవి వీళ్ళు కరెక్ట్ చేసుకున్నట్టయితే జనాలు Motorola mobiles కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి వీళ్ళ లెక్కనే యూఐ బాగుండే మొబైల్ ఏంది అంటే నథింగ్ ఫోన్ కంపెనీకి చెందిన మొబైల్స్. నథింగ్ ఫోన్లో యూఐ అనేది బాగుంటుంది. కొన్ని మొబైల్స్ అనేవి వాల్యూ ఫర్ మనీ ప్రోడక్ట్లు తీసుకొచ్చారు. నథింగ్ ఫోన్ టూ ప్రో అనేది బాగుండే, సేమ్ బ్రాండింగ్లో తీసుకొచ్చిన మొబైల్ అనేది. దాని తర్వాత నథింగ్ ఫోన్ త్రీ ఏ బాగుండే, కానీ త్రీ ఏ ప్రో అనేది ఎక్కువ ప్రైజింగ్ అయిపోయింది. సో మరి అలా అనుకుంటున్నామో లేదో వీళ్ళకి ఏమనిపించిందో ఏమో కానీ నథింగ్ ఫోన్ త్రీ అని చెప్పేసి ఒక మొబైల్ని తీసుకొచ్చి వాళ్ళ రెప్యుటేషన్ని వాళ్ళే పాడు చేసుకున్నారు. అప్పటి వరకు నథింగ్ ఫోన్ అంటే జనాలలో ఒక మంచి అభిప్రాయం ఉండేది, ఓకే వీళ్ళు మంచి ప్రైజింగ్లో మంచి మొబైల్ తీసుకొస్తారని చెప్పి. మరి వాళ్ళు నథింగ్ ఫోన్ త్రీకి ఎనభై వేలు ఎందుకు పెట్టాలనిపించిందో ఏమో కానీ ఆ నథింగ్ ఫోన్ త్రీ తీసుకొచ్చిన వెంటనే అందరికీ అర్థమైపోయింది నథింగ్ ఫోన్ త్రీ అనేది డిజాస్టర్ అని చెప్పేసి. దాని తర్వాత దాని ప్రైజింగ్ అనేది యాభై వేలు పెట్టడం, దానికంటే తక్కువగా అమ్మడం, ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే పేరు అయితే పోయింది. మరి ఈసారి nothing phone three A lite అని చెప్పేసి ఇంకొక మొబైల్ తీసుకొస్తా అంటున్నారు. మరి అదేం చేస్తుందో చూడాలి. అంతేకాకుండా వీళ్ళ మొబైల్లలో బ్లోట్వేర్ ఉండదు అని చెప్పేసి అంటూ ఉండేవాళ్ళం కదా, మరి వాళ్ళ మొబైల్స్లో బ్లోట్వేర్స్ కూడా వస్తాయని చెప్పేసి అయితే తెలుస్తుంది. మరి నథింగ్ త్రీ ఇచ్చిన షాక్ తోటి వీళ్ళు కోలుకొని నథింగ్ ఫోన్ ఫోర్ తీసుకొస్తారా లేకపోతే వీళ్ళ స్ట్రాటజీ ఏంటి అనేది అయితే చూడాల్సి ఉంది. నెక్స్ట్ మన ఇండియన్ బ్రాండ్ Lava గురించి మాట్లాడినట్టయితే బోల్డ్ ఎన్ వన్ అని చెప్పేసి తక్కువ ప్రైజింగ్లో మనకు ఫైవ్ జీ ఫోన్ తీసుకొచ్చారు. ఎనిమిది వేల ప్రైజింగ్లో MediaTek Dimensity six thousand four hundred ప్రాసెసర్ని provide చేశారు.
బాగానే ఉండే, కాకపోతే వీళ్ళ మొబైల్స్ అనేవి మనకు రెగ్యులర్ రావట్లేదు. ఇప్పుడు అగ్ని త్రీ అని తీసుకొచ్చారు, అగ్ని ఫోర్ రావడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇంకా ఆ మొబైల్ వచ్చిన తర్వాత ఏ ప్రైజింగ్లో ఉంటుందో అనేది చూడాలి. ఓవరాల్ చూసుకున్నట్టయితే Lava వాళ్ళు మంచి ప్రయత్నం చేస్తున్నారు. మధ్యలో మైక్రోమాక్స్ లాగా ఒక మొబైల్ తీసుకొచ్చి మాయమైపోలేదు, కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా కంటిన్యూస్గా అన్ని ప్రైజింగ్లో మొబైల్స్ తీసుకొస్తే బాగుంటుంది. యూఐ పరంగా, కెమెరా పరంగా కూడా వీళ్ళు ఇంప్రూవ్ అవ్వాలి. ఇప్పుడు మనం ఫొటోస్ క్యాప్చర్ చేసిన తర్వాత ప్రాసెసింగ్ టైం ఏదైతే ఉంటుందో అది కొంచెం ఎక్కువ జరుగుతూ ఉంటుంది చూసారా, అది కూడా ఇంప్రూవ్ అవుతే Lava మొబైల్స్ అనేవి బాగుంటాయి. ఈ ఇన్ఫినిక్స్ ప్లస్ టెక్నో గురించి మాట్లాడినట్టయితే వీళ్ళు కూడా మంచి మంచి మొబైల్స్ని తీసుకొస్తూ ఉంటారు అప్పుడప్పుడు. కాకపోతే ఓన్లీ చిప్సెట్ మీద దృష్టి పెడతారు, మిగతా అన్నీ వదిలేస్తారు. మిగతా వాటి మీద కూడా దృష్టి పెడితే బాగుంటుంది. యూఐలో ఇంప్రూవ్మెంట్ ఉండాలి, కొంచెం ఇంప్రూవ్ చేసుకున్నారు, ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉండాలి. ఇంతకుముందు చెప్పినట్టు Lava మొబైల్స్లో ఎలాగైతే ఫొటోస్ క్యాప్చర్ చేసిన తర్వాత ప్రాసెసింగ్ ఎక్కువ టైం పట్టుద్దో అదే విషయం మనకు ఈ ఇన్ఫినిక్స్ మొబైల్స్లలో, టెక్నో మొబైల్స్లో కూడా జరుగుతూ ఉంటుంది. పదిహేను వేలు లో బడ్జెట్లో ఓకే జనాలు ఈ మొబైల్స్ని కొనుక్కోవడానికి ఇష్టపడతారు, కానీ పదిహేను వేలు దాటితే మాత్రం ఈ మొబైల్ని కొనుక్కోవడానికి మనకు వేరే ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి మార్కెట్లో. టెక్నో గురించి మాట్లాడినట్టయితే అప్పుడప్పుడు ఫ్లాగ్షిప్ మొబైల్స్ లాంచ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, ఆ ఫోల్డ్ ఫోన్ అని చెప్పేసి, ఫ్లిప్ ఫోన్ అని చెప్పేసి. కాకపోతే మరి ఆ టెక్నో మొబైల్స్కి యాభై అరవై వేలు పెట్టి ఆ మొబైల్ కొనుక్కోవడానికి జనాలు ఇంట్రెస్ట్ చూపించారనుకోండి. దీనికి తోడు మళ్ళీ వోబుల్ అని చెప్పేసి ఒక కొత్త బ్రాండ్ కూడా మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చింది. MediaTek Dimensity seven thousand four hundred processor తోటి అయితే ఒక ఇరవై రెండు వేలు ఇరవై ఒకటి వేల ప్రైజింగ్లో తీసుకొచ్చారు. అయితే కొన్ని కొన్నిసార్లు మనకు ప్రైజింగే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది ఫీచర్స్ కంటే కూడా. మరి చూడాలి ఈ బ్రాండ్ సర్వైవ్ అవుద్దో లేదో. ఓవరాల్ చూసుకున్నట్టయితే ఇది ఫ్రెండ్స్. మరి ఈ బ్రాండ్స్లలో మీరు ఏ బ్రాండ్ మొబైల్ అనేవి ఎక్కువగా కొంటూ ఉంటారు అనేది కింద కామెంట్లో రాయండి. దీంతో పాటే మరి ఒకవేళ మీకు ఇరవై వేల లో బడ్జెట్లో ఏ మొబైల్ కొనాలని కన్ఫ్యూజింగ్ ఉంటే వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా ఎండ్ స్క్రీన్లో కూడా పెడతాను. Thank you.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.